భారత ప్రజానీకం పాజిటివ్ ఓటేసింది. అంతకుముందు ఎప్పుడు ఒకరి మీద విసుగెత్తే ఇంకొకరు ఓటేసే సాంప్రదాయం ఉండే, కానీ పాజిటివ్ ఓటేసింది మోడీ గారికి. 303 సీట్లతో, 330 పై సీట్లతో ఎన్డీఏకి మళ్ళీ అధికారం కట్టబెట్టారు. ఇవాళ అదే మోడీ గారికి ఎవరు సరితూగే వాళ్ళు లేరు, ఎవరిని మనం పోల్చుకోలేము. ఈ దేశం సుభిక్షంగా ఉండాలంటే, ఈ దేశ ఆత్మగౌరవ బావుట ప్రపంచ చిత్రపటం మీద ఎగరాలంటే, ఈ దేశ ఆర్థిక వ్యవస్థ పరిపుష్టి కావాలంటే, ఈ దేశంలో శాంతి, ప్రేమ, సంస్కృతి, సాంప్రదాయాలు విలసిల్లాలంటే మోడీ తప్ప మరో మార్గం లేదని చెప్పి దేశ ప్రజలు భావిస్తారు. భారతీయ జనతా పార్టీ అధికారానికి వస్తే ఇదేదో కమ్యూనల్ రాజ్యం అయింది అన్నటువంటి ఫీలింగ్ ఏదైతే ఉందో ఇవాళ ఎక్కడ కూడా అట్లాంటిది లేకుండా, నాకు తెలిసి ప్రపంచంలో ఉన్న ముస్లిం దేశాల దేశ అతి ప్రెస్టీజియస్ అవార్డు అందుకున్నటువంటి తొలి భారతీయుడు మోడీ గారు, గుర్తుపెట్టుకున్నాను. That is Modi. రెండో అతి ముఖ్యమైనది, ఇస్లామిక్ కంట్రీస్లలో, ఇస్లామిక్ దేశాలలో ప్రపంచమే ఒక గ్లోబల్ విలేజ్గా మారిన ఈ రోజులలో ఇంకా ఇతర దేశస్తులు వచ్చి ఇక్కడ బతుకుతున్నప్పుడు వాళ్ళ విశ్వాసాలని, వాళ్ళ సాంప్రదాయాలను కూడా గౌరవించాలి మనం. ఇంకా రిజిడ్గా ఉంటే ఇది మంచిది కాదని చెప్పి ఇవాళ ఆ గల్ఫ్ దేశాలలో కూడా మనకున్నటువంటి మోడీ గారికి వారికి ఉన్న పరిచయంతో జాగడిగి అక్కడ కూడా ఒక మందిరాన్ని కట్టి భారతీయుల సంస్కృతిని, సనాతన ధర్మాన్ని కాపాడిన వ్యక్తి మోడీ గారు.